Welcome to energetic little stars 143 channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భార్యాభర్తల జోక్స్కి స్వాగతం. భార్య, ఏమండి, మన ఇంట్లో విషయాలు ఇరుగు పొరుగు వారికి తెలియకుండా ఉండాలంటే అంతా మీ చేతుల్లోనే ఉంది అంటది. భర్త, అదేలాగా అని అడుగుతాడు. అప్పుడు భార్య, నేను అప్పుడప్పుడు కోపంలో తిట్టినా, సరదాగా అప్పడాల కర్రతో నాలుగు కొట్టినా, చిలిపిగా నాలుగు వాతలు పెట్టినా అరవకూడదు, సరేనా? అరిస్తే పక్కింటి వాళ్ళకి తెలిసిపోతుంది అని అంటది. భార్య, ఏమండి, ఇవాల్టి నుంచి దొంగతనానికి వెళ్ళేటప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్లు గట్రా ఎత్తుకురాకండి, కేవలం కూరగాయలు మాత్రమే తీసుకురండి. గజ దొంగ, ఎందుకు అని అంటాడు. భార్య, అవన్నీ పండగ సేల్లో ఆఫర్లపై చాలా తక్కువ ధరకు వస్తున్నాయి, కానీ కూరగాయలు పప్పులు ధరలు మాత్రం చాలా పెరిగిపోయాయి. అందుకే ఇతర వస్తువులు వద్దు, కూరగాయలు ముద్దు. ఎలా ఉందండి కొటేషన్ జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీణా వాణి. వీణ, ఏమైంది వదిన? అన్నయ్యను హాస్పిటల్లో చేర్పించారంట. వాణి, ఏం చెప్పమంటారు వదిన, దసరాకి పులి వేషం వేసి అందరినీ భయపెట్టాలి అనుకున్నాడు. ఊర్లో అందరూ పులి అనుకొని చావగొట్టారు. నచ్చిందా జోక్? లైక్ చేయండి. Doctor and patient. Doctor, sir, ఆసుపత్రి ఫీజు కింద మీరిచ్చిన చెక్కు సంతకం తేడా వల్ల చెల్లలేదు, మరో చెక్కు ఇవ్వండి అంటాడు డాక్టర్. పేషెంట్, మీరు ట్రీట్మెంట్ చేసిన వ్యాధి కూడా మళ్ళీ తిరిగి వచ్చింది, దానికి దీనికి చెల్లు, వదిలేయండి అంటాడు. సో ఎలా ఉందండి జోక్? నచ్చిందా? జడ్జి రంగయ్య. రంగా, ఇతరుల జోబులు కత్తిరిస్తున్నావు, నువ్వు చేసిన పని నీకు ఎప్పుడు సిగ్గు అనిపించలేదా అని జడ్జి రంగాని అడుగుతాడు. అప్పుడు రంగా, ఖచ్చితంగా అనిపిస్తుంది సార్, ఆ పర్సులో ఒక్క రూపాయి కూడా లేనప్పుడు అంటాడు. Okay, next joke. భర్త భార్య. భర్త, ఏమైంది అలా బాధగా కూర్చున్నావు అని భార్యని అడుగుతాడు. అప్పుడు భార్య, ఏమీ లేదండి, ఏమీ ఊసిపోవడం లేదని చెరువు దగ్గరికి వెళ్ళాను. అక్కడ గట్టు మీద కప్ప ఉంది. దానితో ఎందుకే కప్ప, మీకు మా మహిళల్లో ఉన్న తెలివితేటలు లేవు అని అడిగాను, అంతే. భర్త, ఇందులో వింతేముంది? భార్య, నేనేదో మామూలుగా అడిగాను, దానికి అది ఆత్మహత్య చేసుకోవాలా చెప్పండి? ఓకే, ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామీజీ రవి. స్వామీజీ, ఏ వ్యక్తి అయితే భార్యకు భయపడుతూ భూమిపై అష్టకష్టాలు పడతాడో అతడు స్వర్గానికి పోయి సుఖపడతాడు అంటాడు రవి. మరి భయపడినవాడు? స్వామీజీ, దానిలో వింతేముంది, అతడు భూమిపైన స్వర్గ సుఖాలు అనుభవిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందండి జోక్స్? నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పారావు పరంధామయ్య. అప్పారావు, బావగారు అబ్బాయికి వ్యాపారం అన్నారు, ఇంతకీ ఏ వ్యాపారం చెప్పలేదు అంటాడు. అప్పారావు, ఏంటో అవి? పరంధామయ్య, ఫేస్బుక్ పోస్ట్లో వాట్సాప్లో వచ్చేవి ఫేస్బుక్లోకి పోస్ట్ చేయడం, అలాంటి జాబు.
అజయ్, బంగారం ఇవాళ ఏం కూర చేస్తున్నావు? వాణి, గన్నేరు పప్పు పచ్చడి, పప్పు దూలకుండా. అజయ్, వావ్, ఏం లేదు, ఇవాళ ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నారు, నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, అంతా నువ్వే తినేసి పడుకో అంటాడు. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Teacher and Kumar. Teacher, ఏరా కుమార్, సెమిస్టర్ విధానం వల్ల ప్రయోజనం ఏంటి? కుమార్, ప్రయోజనం ఏమిటో తెలియదు కానీ మేడం, ఇంతకుముందు మా నాన్న ఏడాదికి ఒక్కసారే కొట్టేవాడు, ఇప్పుడు 2 సార్లు కొడుతున్నాడు. అంటే రిజల్ట్స్ 2 సార్లు వస్తే మనోడు ఒక్కసారి కూడా పాస్ అవ్వట్లేదంట. జడ్జి రంగా, నిజం చెప్పు, మీ యజమాని ఇంట్లో అంత పెద్ద మొత్తంలో నగలు డబ్బులు ఎలా దొంగలించావు? రంగా, ఊరుకోండి సార్, మీకు మంచి ఉద్యోగం, జీవితం, వసతి అన్నీ ఉన్నాయి, ఇప్పుడు ఇదంతా నేర్చుకొని ఏం చేస్తారు అని అంటాడు. అంటే జడ్జి దొంగతనం చేయాలనుకున్నాడా? ఎలా ఉన్నాయండి జోక్స్? నచ్చాయా? నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఫన్నీ జోక్స్ అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.